సార్ నమస్తే.
నమస్తే.
సార్, మిమ్మల్ని చూస్తుంటే, మీరు నడుస్తుంటే, ఆ స్టెప్స్ దిగుతుంటే, ఆ సైడ్ నుంచి చూస్తుంటే నిజంగా శోభన్ బాబు గారిని ముందు నుంచి చూసినట్టు అనిపిస్తుంది.
గాడ్ గిఫ్ట్ అండి.
చాలా థ్రిల్లింగ్ అనిపించింది, అసలుకి మెస్మరైజింగ్ అనిపించింది సార్ మిమ్మల్ని చూస్తుంటే. సో నా ముందు కూడా ఇలా కూర్చొని మీరు చూస్తుంటే అలా ఆ విధంగానే ఉన్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు అసలు శోభన్ బాబు గారి రూపురేఖలు మీకు రావడం?
ఇది భగవంతుడి ఇచ్చిన వరంగా నేను భావిస్తున్నాను. ముందుగా నా తల్లిదండ్రుల పాదాలకు నమస్కరిస్తున్నాను. మంచి అందమైన రూపం నాకు ప్రసాదించారు. మరి ఇప్పుడు ఆల్ ఇండియా అందగాడు అనగానే శ్రీ శోభన్ బాబు గారు గుర్తొస్తారు మనందరికీ. అలాగే శోభన్ బాబు గారి అభిమానులు ఎక్కువగా లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువ. ఎందుకంటే ఆయన తీసినటువంటి మూవీస్ కూడా ఇద్దరు భార్యలుగా చాలా కథాంశంగా ఉండేవి, చూడ్డానికి చాలా ఎమోషనల్ క్యారెక్టర్స్ ఉండేవి. అందులో దాని గురించి ఆడవారు ఎక్కువగా కనెక్ట్ అయ్యేవారు. అటువంటి శోభన్ బాబు గారు రూపం రావడం నాకు అదృష్టం. నా తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకటేశ్వర్లు అయితే కళామ తల్లి పెట్టిన పేరు జూనియర్ శోభన్ బాబు.
ఓకే, మీరు అసలు మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ, పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ?
నేను పుట్టింది Kunchanapalli village, Tadepalligudem, west Godavari district అండి.
ఓకే.
అయితే ప్రస్తుతానికి ఇప్పుడు తాడేపల్లిగూడెంలో నేను నివాసం ఉంటున్నాను. నేను చిన్ననాటి నుంచి నాటకాలపై ఎక్కువ ఆసక్తి చూపించేవాడిని, మిక్కిలి ఎక్కువ మక్కువతో ఉండేవాడిని. విలేజ్లో నాటకాలు వేసేవారు అప్పట్లో, ఒక fifty years thirty years backs నాటకాలు వేసేవారు. నేను ఆ నాటకాలకు ఇంట్రెస్ట్గా వెళ్ళి నాటకాలు చూసేవాడిని. చూస్తూ చూస్తూ అలా నేను ఎదుగుతూ నేను సిక్స్త్ క్లాస్లోనే నాటకాలు నాటకాలు స్కూల్లో చేశాను. తదుపరి అలాగా కృష్ణుడు పడకసీన్ అనే నాటకాలు వేసేవాడిని. అందులో పడకసీన్లో కృష్ణుడు పాత్ర నటించేవాడిని, పద్యాలు పాడేవాడిని.
ఓకే.
అలాగే వికర్ణుడు, అశ్వత్థామ, శుక్రాచార్యుడు, భక్త కుచేల ఇలా ఎన్నో పౌరాణిక నాటకాల్లో నటించేవాడిని. అలాగే మన అప్పట్లో రెండు వేల పద్నాలుగు పదిహేను చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు రాజమండ్రి పుష్కరాల కార్యక్రమాల్లో ఎన్నో నాటకాలు వేసి నంది నాటకాల్లో మా టీం అందరికీ నంది కూడా వచ్చింది, ఎన్నో అవార్డులు తీసుకున్నాను.
ఓకే, సో మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి మీకు ఎప్పుడు అనిపించింది నేను శోభన్ బాబు గారిలా ఉన్నాను అని చెప్పి?
నేను శోభన్ బాబు గారి సినిమాలు ఎక్కువ చూసేవాడినండి. అయితే ఆయనలాగా కాస్త రింగు తీసి హెయిర్ అలా దూకుని అలా ఆ స్టైల్ మెయింటెనెన్స్ చేసేవాడిని.
మిమ్మల్ని మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు అద్దంలో అలా అనిపించిందా, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పినారా?
అయితే నేను శోభన్ బాబు గారి మూవీ చూసి, మనం సాధారణంగా ఎవరైనా సరే ఒక chiranjeevi గారుని చూసినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆయనలా ఫైట్ చేయాలని, ఆయనలాగా హెయిర్ పెట్టుకోవాలని, ఆయనలా స్టెప్లు వేయాలని కళాకారుడిగా ఒక ఆనందపడతారు. అలా నేను కూడా శోభన్ బాబు గారు అంటే బాగా లైక్ చేసేవాడిని. ఆయనలా హెయిర్ తీసి చిన్న రింగ్ తీసి అలా ఉంటుండేవాడిని. ఉండగా ఒకరోజు ఈ రాజమండ్రి గోదావరి నదిలో అంతర్వేది టు అమలాపురం అనే మూవీ తీశారండి. డైరెక్టర్ గారు వంశీ గారని, ఆయన కాకినాడ వాస్తవ్యులు. ఆయన అలాగే ఒక మన రమ్యకృష్ణ గారితో మూవీస్ తీస్తే, అమ్మవారి మూవీ తీస్తే అది బాగా హిట్ అయింది. దాంతో ఆయన అంతర్వేది టు అమలాపురం అనే మూవీ తీశారు. అందులో పృథ్వీరాజ్ గారు, అలాగే మన బండ రఘుబాబు గారు, మరి గిరిబాబు గారు అబ్బాయి రఘుబాబు గారు, ఇవందరూ ఉన్నారు.
ఏ సంవత్సరంలో అండి అది?
అది రెండు వేల పన్నెండు పదమూడు ఆ ప్రాంతంలో తీశారు.
ఓకే, నేను అడుగుతున్నాను ఏ టైంలో అంటే మీకు మిమ్మల్ని మీరు పోలిక అని ఏ టైంలో అనుకున్నారు, ఏ సంవత్సరంలో అనుకుంటారు?
అదే అక్కడ ఆ మూవీ తీస్తున్నప్పుడు ఆ సెట్లో అందరు కూడా నన్ను ముందుగా నేను ఆ మూవీలో సన్నాయి పట్టుకుని సన్నాయి వాయిస్తాను. నా పక్కన ఒక ఆయన హార్మోనియం వాస్తాడు, ఒక ఆయన తబలా వాయిస్తాడు. అందులో ఒక ఆయన విశ్వేశ్వరరావు గారని కాకినాడ వాస్తవ్యులు.
ఓకే,
ఆయన ఏమన్నారంటే, యావని మీరు వచ్చి శోభన్ బాబు గారు లాగా ఉన్నారు అని మొట్టమొదటిగా ఆయన నన్ను చెప్పడం జరిగింది.
రెండు వేల పన్నెండులో చెప్పినారు.
అవును, ఆ చెప్పి
ఓకే, అంటే శోభన్ బాబు గారు బ్రతికుండగా అసలు
ఆ బ్రతికుండగా నేను ఆయనతో గెటప్ అయితే వేయలేదు.
అప్పుడే వేయలే మీరు గెటప్? అప్పటికి వేయలేదు
శోభన్ బాబు గారు బ్రతికుండగా గెటప్ వేయలేదు.
వేయలేదు.
శోభన్ బాబు గారిని అయితే కలిసాను నేను.
ఓకే, ఎప్పుడు కలిసినారు?
మా తా మా తాడేపల్లిగూడెం అండి, ఇది అక్కడ బలరామకృష్ణులు అనే మూవీ తీస్తున్నారు మా ఇంటి పక్కనే. అప్పుడు అది చాలా గ్రౌండ్లో జగపతి బాబు గారు ఎద్దుతో పోట్లాడే సన్నివేశం. ఆయన సెట్లోకి వెళ్ళారు. అప్పుడు వచ్చి చైర్ ఖాళీగా ఉంటే నేను మన శోభన్ బాబు గారి దగ్గరికి వెళ్ళా. వెళ్ళి నమస్కారం సార్, మీరంటే నేను చిన్నప్పటి నుంచి లైక్గా ఉంటాను, మీ స్టైల్లో ఉంటానంటే, ఏదయ్యా రింగేది, మరి నేను ఫాలో అవుతానన్నా రింగేది అని అన్నారు. అప్పుడు ఆవిడ గవ్వుకుని ఇలా హెయిర్ ఇలా కొద్దిగా తీసాను. బాగుందన్నారు. నేను ఇలా నాటకాలు నాటికలు వేస్తానంటే ఆర్టిస్ట్ వా కూర్చొని నన్ను ఇలా చేయి పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. నిజంగా ఆయన యొక్క మంచి మనసుకి నాకు నమస్కరిస్తున్నానండి. అలాంటి గొప్ప వ్యక్తి, గొప్ప నటుడు, ఒక సామాన్యమైన వ్యక్తి వస్తే పక్కన కూర్చోబెట్టుకున్న సంస్కారం, ఆ సంస్కారానికి నేను మరోసారి నమస్కరిస్తున్నాను.
ఓకే, సో ఏమనిపించింది ఆ రోజు పక్కన కూర్చొని మాట్లాడగానే?
చాలా నాకు సంతోషం వచ్చింది. ఎప్పుడు నేను ఆయన మూవీ చూస్తూ ఆయన అంటే ఎంతో లైక్ చేసేటువంటి ఆ వ్యక్తి పక్కన నేను కూర్చున్నానంటే నిజంగా నాకు చాలా సంతోషం వచ్చింది.
అప్పటికి ఏం చేస్తున్నారు సార్ మీరు ఇండస్ట్రీలో ఏం చేస్తున్నారు?
నేను అప్పుడు ఇండస్ట్రీలో చిన్న చిన్న మూవీస్లో చేశానండి.
ఓకే
మన అల్లరి నరేష్ గారి బందిపోటు అని, జంపు జల అని ఇలాంటివన్నీ చేసేవాడిని.
ఓకే, ఆయన ఉన్నప్పుడే.
రౌడీ ఫెలో ఇటువంటి సినిమాల్లో అక్కడ చేస్తున్నాను.
ఓకే, ఆయనను కలిసినప్పుడే.
వెస్ట్ గోదావరి ఆయన కలిసి నేను ఉండే వెస్ట్ గోదావరిలో చేస్తుండేవాడిని.
ఓకే ఓకే, కానీ ఆయన్ని ఈ గెటప్ లో మీరు కనుక ఆయనకు ఎదురుపడితే వేరే విధంగా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ అసలు.
అయితే నేను అప్పటికైతే గెటప్ వేయలేదు.
ఓకే, కానీ అనిపించిందా మీకు ఎప్పుడన్నా మిస్సింగ్ ఫీలింగ్ ఉందా, ఆయన ఉన్నప్పుడే ఆయన ముందు ఆయనలా రెడీ అయి ఉంటే?
అవును మరి అంతే కదండి, ఆయన ముందుకెళ్ళి మనం ఈ గెటప్ తేలితే ఆయన కూడా ఎంతో సంతోషిస్తారు.
ఎందుకు సార్ ఆ థాట్ రాలేదు మీకు అప్పుడు?
అప్పటికి అయితే మనం గెటప్ వేయలేదు. అయితే నాలో ఒక ఇది అంతర్వేది అమలాపురం మూవీలో ఉందలండి.
అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏమైనా ఉండేనా అప్పుడు?
ఈ అంతర్వేది అమలాపురం అన్న దాంట్లో విశ్వేశ్వరరావు గారు నాకు ఆ పేరు పెట్టారండి.
ఓకే.
పేరు పెట్టాక శోభన్ బాబు గారు లాగా ఉన్నారంటే అప్పుడు ఇంకా నేను మేకప్ చేసుకుని సేమ్ ఆయన డ్రెస్ లాగే వేసి ఫాలో అయ్యాను. తాడేపల్లిగూడెంలో కృష్ణగా జూ జూనియర్ కృష్ణ గారు అంటారు ఆయన, వెంకట్రావు గారు అండి ఆయన, నా గురువులు అంటే ఆయన. మొట్టమొదటిగా ఆయన ఏం చేశారంటే ఆ లాంచ్ మీద శోభన్ బాబు గారు స్టెప్స్ ఎలా పెడతారు, చెయ్యి హ్యాండ్స్ ఎలా పెడతారని కొన్ని ఆ కొద్దిగా ఐటమ్స్ యాంగిల్స్ నాకు ఆయన నేర్పారు. నేర్పాక సరే ఆ ఇంటికి వెళ్ళి అయితే ఆయన వెళ్ళొచ్చు గోదారమ్మ అని కొన్ని కొన్ని స్టెప్లు ఆయన కొన్ని నేర్పారు. అలాగే తాడేపల్లిగూడెంలో తగరంపూడి మురళీ గారు అని ఒక ఆయన ఉన్నారండి. ఆయన కూడా ఈ ఎల్లు వచ్చి గోదారమ్మ అనే సాంగ్ ప్రతిరోజు ఒక వన్ వీక్ వరకు నాకు నేర్పారు. చాలా బాగా ఆ స్టేజీల మీద చేసేవాడిని. ఈ ఆ మూవీలో నాకు అక్కడ పేరు వచ్చింది. అక్కడ నుంచి నేను శోభన్ బాబు గారుగా కంటిన్యూ అవుతున్నాను. శోభన్ బాబు గారు గెటప్తో శోభన్ బాబు గారిని కలవలేదు, కానీ నా మనసులో కోరిక ఉందండి. కృష్ణ గారు, super star krishna గారు శోభన్ బాబు గారు అంటే చాలా ఇష్టం, వాళ్ళిద్దరూ చాలా స్నేహంగా ఉన్నారండి. కృష్ణ గారిని గెటప్తో చూ కలవాలని నేను ఎంతో సంతోషపడేవాడిని. ఒకసారి నేను వారి ఇంటికి వెళ్ళానండి. అయితే మన నరేష్ గారు ఫామ్ హౌస్ ఉంది కదా, విజయనిర్మల గారు ఫామ్ హౌస్, ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడ షూట్ జరుగుతుంది.
అవును, అబ్బాయి గారు.
ఆ షూట్లో నేను మిస్టర్ కింగ్ అనే మూవీలో నేను క్యారెక్టర్ చేస్తున్నాను, మురళీ శర్మ గారికి బామర్ది క్యారెక్టర్. అయితే అప్పుడు నరేష్ గారితో చెప్పాను, సార్ సార్ను ఒకసారి చూద్దామనండి, నేను ఈ శోభన్ బాబు గారి గెటప్ ఫోటో చూపిస్తానండి అని అంటే, సార్ ఇప్పుడు ఎవరిని కలవనివ్వట్లేదు, కరోనా వచ్చింది ఆ టైంలో, కరోనా భయంగా ఉంది, ఎవరిని కలవట్లేదు, ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు నేను చెప్తానులే అన్నారు.
ఓకే ఓకే
ఎందుకంటే నేను మా అసోసియేషన్లో లైఫ్ మెంబర్నండి. నేను మా అసోసియేషన్లో మాకు జనరల్ బాడీ మీటింగ్ ఏదన్నా వచ్చినప్పుడు శోభన్ బాబు గారి గెటప్తో నేను అందరితో సరదాగా అడ్వర్టైజ్మెంట్ చేశాను. దాని మీద నరేష్ గారు నేనంటే చాలా లైక్ చేసి శోభన్ బాబు ఇప్పుడైతే వదిలే తర్వాత చెప్తాను. అలాంటిది షా కృష్ణ గారికి మన మా అల్లూరి సీతారామరాజు గారు మూవీ వస్తే అందరూ కూడా సన్మానం చేశారు, రాజులు అందరూ కూడా. దాని మీద నేను వెళ్ళి అదే శోభన్ బాబు గారి గెటప్తో ఫ్లవర్ బుక్ ఇచ్చి కృష్ణ గారిని కలిశాను.
ఓకే,
చూస్తే వెరీ గుడ్, సేమ్ ఆయనలాగే ఉన్నారు మీరు అని ఆయన కలిశానండి.
కలిసినారా? ఓకే,
ఇస్తే సేమ్ బాబు గారి గెటప్తోనే వెళ్ళి ఫ్లవర్ బుక్ ఇచ్చి సెకండ్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ అవుద్ది.
అది ఏ ఇయర్ లో ఓకే.
ఉమ్, శోభన్ బాబు గారు గెటప్ వెళ్ళి కలిస్తే ఆయన ఎంతో సంతోషం.
అంటే ఏం జరిగింది అల్లూరి సీతారామరాజు సినిమా?
అల్లూరి సీతారామరాజు గారు మూవీకి ఆయనకి సన్మానం చేశారు.
ఓకే ఓకే
ఆ, స- అక్కడ మన మా అసోసియేషన్ ఉంది, మా అసోసియేషన్ లయన్స్ క్లబ్ ఉంది కదా, అందులో ఫిలిం నగర్ లో ఫిలిం ఛాంబర్ లో ఆయనకి సన్మానం చేశారు.
ఫిలిం ఛాంబర్ లో ఓకే.
చేస్తే అప్పుడు ఆ సన్నివేశంలో నేను వెళ్ళాను అనమాట. అలాగా కృష్ణ గారిని కలిశాను. అలాగా చాలా మంది డైరెక్టర్స్, ఎంతో మంది డైరెక్టర్స్ని, సాయి కుమార్ గారు, అలాగే జయసుధ గారికి నేను ఫోటో చూపించాను. ఆ చూపిస్తే మీరేనా అన్నారు. అవునండి, అబ్బా చాలా బాగున్నారండి, శోభన్ బాబు గారు లేక ఉన్నారు, నేను ఆయన అంటే ఇష్టం అని. ఆవిడ ఆవిడ ఏ బాబు ఓ photo.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.